తెలంగాణ వ్యాప్తంగా నాలుగు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఆగ్నేయ దిశలో ఈశాన్య బంగాళాఖాతం వరకు రుతుపవన ద్రోణి కొనసాగుతోంది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర సమీపంలో సముద్ర మట్టం నుండి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు చక్రవాత ఆవర్తనం కొనసాగుతోంది. మరోవైపు ఉపరితల చక్రవాత ఆవర్తనం అల్పపీడనంగా బలపడింది. వీటి ప్రభావంతో శుక్రవారం నుంచి నాలుగు రోజుల పాటు తెలంగాణలోని నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. వాతావరణ శాఖ వివరాల ప్రకారం తెలంగాణ వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల క్లౌడ్ బరస్ట్ అయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. గురువారం మెదక్లో క్లౌడ్ బరస్ట్ కావడంతో మూడు గంటల్లోనే దాదాపు ఇరవై సెంటీమీటర్ల వర్షం కురిసింది. గురువారం హైదరాబాద్లో సైతం భారీ వర్షం కురిసింది. దీంతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. తెలంగాణ వ్యాప్తంగా శుక్రవారం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇది గంట గంటకు మారవచ్చని తెలిపింది.